హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈరోజు అయితే మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది పెళ్ళైన కొత్తలో ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ఇన్ని ఇయర్స్కి మళ్ళీ వెళ్తున్నాను. మా విన్ను ఫస్ట్ టైం ఆ టెంపుల్కి వెళ్తున్నాడు. ఇక్కడ మేమైతే బస్సులో వెళ్తున్నామండి. ఇదైతే చిలుకూరు బాలాజీ టెంపుల్కి కమాన్ అనమాట. దీని లోపలికి వెళ్తే 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడైతే తులసి మొక్కలు వేశారండి. ఇవన్నీ రాగానే తులసి సువాసన చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా గ్రీన్గా మొక్కలతో చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ వరకు అయితే మనం బస్సులో తీసుకొచ్చారు. ఇక్కడ ఆపేస్తారు, బస్సు అయినా కార్ అయినా ఇక్కడ ఆగిపోయి మనం లోపలికి నడిచి వెళ్ళాలండి. మేము వచ్చిన బస్సు అయితే చాలా మంది వచ్చారు. ఇంకా అక్కడ బస్సు దిగేసి లోపలికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మా విన్ను అయితే ఎగ్జైట్ అవుతున్నాడు, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాడు.
హాయ్, చాలా బొమ్మలు ఉన్నాయి. నాకు చాలా నచ్చింది ప్లేస్.
బొమ్మలు అన్నీ చూసుకుంటున్నాడు, ఏమున్నాయా అని అన్నీ చూస్తూ భలే ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడైతే బొమ్మలు చాలా ముద్దుగా ఉన్నాయండి. అలానే ఇక్కడ ఐరన్ పెనాలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే కాళ్ళు కడుక్కుని లోపలికైతే గుడి లోపలికైతే ఎంట్రన్స్కి వెళ్తున్నాము. చాలా మంది జనం అయితే వచ్చారండి. చాలా ఫుల్ ఉంది, లోపలికి ఫోన్ అలౌ లేదు. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇలా పక్కకు వచ్చి కూర్చున్నాము. ఇక్కడ చుట్టూ షాప్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ గుడిలో అయితే 11 ప్రదక్షిణాలు చేసి మనం ఏదన్నా కోరిక కోరుకుంటే అది తప్పకుండా తీరుతుందంటండి. ఆ కోరిక తీరిన తర్వాత 108 సార్లు ప్రదక్షిణం చేసి ఇక్కడికి వచ్చి మొక్కు తీర్చుకుంటారు. వాడికి ఆకలేస్తుందంటే ఇంటి నుంచి టిఫిన్ తీసుకొచ్చాను, అది తినిపిస్తున్నాను. గుడిలో ఉన్నంతసేపు చాలా మనశ్శాంతిగా అనిపించిందండి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇలా గుడి నుంచి బయటకు వస్తే చాలా జ్యువెలరీ అయితే ఉందండి. గాజులు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. నేనైతే కొన్ని గాజులు తీసుకున్నాను. 4 బ్యాంగిల్స్ 100 రూపీస్ అంట. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి. ఇవైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్లా లేవు, ఒరిజినల్ ఫ్లవర్స్ లానే ఉన్నాయి. నాకైతే అన్నీ నచ్చినాయి. అలానే ఇక్కడ రోళ్ళు కూడా ఉన్నాయండి, రాతి రోళ్ళు. మేమైతే ఒకటి తీసుకున్నాము. ఇక్కడ మా విన్ను బొమ్మ కొనమని ఏడుస్తున్నాడు. shopping కి వచ్చామంటే ఖచ్చితంగా చాలా టైం అయిపోతుంది కదా. అలా తిరిగి తిరిగి మాకైతే నీరసం వచ్చింది. కొంచెం చెరుకు రసం తాగేసి మళ్ళీ మా బస్సు వచ్చింది, ఆ బస్సు ఎక్కేసాము.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.